Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. స్పృహ కోల్పోయిన కావ్యని హాస్పిటల్కి అయితే తీసుకొస్తాడు రాజ్. ఇంకా డాక్టర్లు అయితే కావ్యకి ట్రీట్మెంట్ చేస్తారు. కొంతసేపటికి కావ్య స్పృహలోకి వస్తుంది. కళ్ళు తెరిచిన కావ్య ఎక్కడా, మా ఆయన ఎక్కడా అని అడుగుతూ ఉంటే ఇక అక్కడ ఉన్న నర్సులందరూ కూడా ఏం మాట్లాడుతున్నావమ్మా, ఎవరు అని అడగడంతో అదే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారే ఆయన, మా ఆయన ఎక్కడున్నారు అని అడగడంతో ఇక ఆయన అదిగో బయటే నీ కోసం చూస్తున్నారమ్మా అని చెప్పడంతో ఇక వెంటనే కావ్య బయటికి వెళ్తుంది. ఇక బయట రాజ్ కనిపించడు. అక్కడ ఉన్న నర్సులు మా ఆయన ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళారు అని అడగడంతో ఆయన కౌంటర్లో బిల్లు కడుతున్నారు అని చెప్పడంతో ఇక వెంటనే కౌంటర్ దగ్గరికి వెళ్తుంది. కానీ రాజ్ కౌంటర్ దగ్గర బిల్ కట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇక కౌంటర్ దగ్గర వాళ్ళు చూడండి, నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసిన ఆయన ఎక్కడున్నారు అని అడిగితే ఆయన ఇప్పుడే బిల్ పే చేసి వెళ్ళిపోతున్నారు మేడం అని చెప్పడంతో ఇక వెంటనే కావ్య హడావుడిగా బయటికి పరిగెత్తుకెళ్తుంది. కావ్య వెళ్ళేసరికి రాజ్ కారెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా కావ్య అయితే ఎవండి ఆగండి అని చెప్పి కావ్య రాజ్ వెంట పరిగెత్తడానికి ప్రయత్నిస్తుంది. కానీ అప్పటికే నీరసంగా ఉండి స్పృహ కోల్పోయిన కావ్య ఇంకా పరిగెత్తలేక అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. కానీ తన మనసులో కొండంత సంబరం, ఎందుకంటే అందరూ చనిపోయారనుకున్న రాజ్ తన కళ్ళ ముందు కనిపించాడు. అంటే రాజ్ బతికే ఉన్నాడని కావ్య చాలా ఆనందపడుతుంది. ఇది ఇలా ఉండగా యామిని అయితే ఇదేంటి, బావని ఇక్కడే ఉండమన్నాను కదా, అసలు బావ ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి చుట్టుపక్కల మొత్తం వెతుకుతుంది. ఇంకా రాజ్కి కాల్ చేద్దామంటే రాజ్ దగ్గర ఫోన్ కూడా ఉండదు. ఛ, బావ దగ్గర మొబైల్ కూడా లేదు, అసలు ఎక్కడికి వెళ్ళాడు రాజ్? కొంప తీసి రాజ్కి గతం గుర్తొచ్చిందా, వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడా అన్నట్టుగా ఇంకా యామిని అయితే చాలా భయపడుతూ మొత్తం చూస్తుంది. ఇంతలో రాజ్ అక్కడికి రానే వస్తాడు. రాజ్ని చూసిన యామిని, బావా నువ్వు ఇక్కడే ఉండాలి కదా, అసలు ఎక్కడికి వెళ్ళావు, నీకోసం చాలా టెన్షన్ పడ్డాను, నీకేం కాలేదు కదా అని చెప్పి యామిని అయితే ఇక రాజ్ని ఒళ్ళంతా తడుముతూ చూస్తుంది. ఇంకా రాజ్ అయితే చూడు యామిని, నాకేం కాలేదు, అయినా నాకేమవుతుంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెప్పి ఇంకా రాజైతే యామినికి నచ్చ చెప్తుంటే, ఏంటి బావా నువ్వసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా నీకు, ఏం కాదా, ఇప్పటికీ నువ్వు గతం కోల్ మర్చిపోయి నేనెవరో కూడా తెలియకుండా ఉన్నావు, మరి ఉన్న పలంగా నువ్వు కనిపించకపోతే నాకెంత భయం వేస్తుంది, అయినా నువ్వెక్కడికి వెళ్ళావు అని అడుగుతుంటే దానికి రాజ్, చూడు నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను నీ కోసం ఇక్కడే ఎదురు చూస్తున్నానా? ఒక అమ్మాయి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది. తనని ఎంత లేపడానికి ప్రయత్నించినా లేవలేదు. తనని చూస్తే నాకు చాలా జాలేసింది. అందుకే తనని తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేశా. అలాగే హాస్పిటల్ బిల్ కూడా పే చేశాను అని అంటుంటే, ఓ అవునా, ఇప్పుడు తనకెలా ఉంది అని అంటుంటే, తనిప్పుడు బాగానే ఉందని డాక్టర్లు చెప్పారు. నువ్వు మళ్ళీ కంగారు పడతావని తనతో మాట్లాడకుండానే వచ్చేశాను అని అంటూ ఉంటే దానికి యామిని, సరే బావా ఇప్పుడు మనిద్దరం కలిసి తన దగ్గరికి వెళ్దాం అని చెప్పి ఇక యామిని అయితే రాజ్తో అంటుంది. రాజ్ ఏం కాదులే, తనిప్పుడు నార్మల్గానే ఉంది, తను స్పృహలోకి కూడా వచ్చుంటుంది. ఎలాగో హాస్పిటల్ బిల్ కూడా పే చేశా కాబట్టి తను హాస్పిటల్ నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పి రాజ్ చెప్పిన మాటలకి ఇక యామిని, బావా నువ్వు చాలా మంచివాడివి, అందుకే అందుకే నువ్వంటే నాకు అంత ఇష్టం అని చెప్పి యామిని అయితే మళ్ళీ రాజ్ని దగ్గరగా పట్టుకుంటుంది. కానీ రాజ్కి మాత్రం యామిని తన చెయ్యి పట్టుకోవడం అస్సలు ఇష్టముండదు. ఇక రాజ్ అయితే యామిని చేతిని వదిలించుకొని దూరంగా ఉంటాడు. సరే బయలుదేరదామని ఇక కారులో ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. చూడు రాజ్, నీతో కలిసి ఉండాలని, నీతో టైం స్పెండ్ చేయాలని ఎంతగానో ఆశపడేదాన్ని, ఎన్నో కలలు కనేదాన్ని. కానీ ఈరోజు నువ్వు నేను దగ్గరుండి మరి ఇంత ఇంత క్లోజ్గా వెళ్తున్నా. నువ్వు నన్ను ఇట్లా ఇబ్బందిగా దూరం పెట్టినా సరే జీవితాంతం నువ్వు నాతోనే ఉంటావన్న మాట పదే పదే నా మనసుకి చాలా సంతోషాన్ని కలిగిస్తుంది అని చెప్పి ఇక యామిని అయితే రాజ్ని ఒక రకంగా చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అపర్ణ అయితే, ఏవండి కావ్య బయటికెళ్ళింది, ఇంతవరకు రాలేదు, రాజ్ని వెతుకుతాను అంటుంది. నాకెందుకో భయంగా ఉంది. ఇప్పటికే కొడుకు పోయిన బాధలో నా గుండె ముక్కలైపోయింది. ఇక కావ్య కూడా లేకపోతే నేను తట్టుకోలేనండి అని చెప్పి అపర్ణ అయితే సుభాష్తో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్న రుద్రాని, చూడు వదినా, నువ్వు ముందు రాజ్ ఇక లేడని, రాజ్ చచ్చిపోయాడన్న నిజాన్ని కావ్యకి చెప్తే చాలా బాగుంటుంది. లేకపోతే కావ్య రాను రాను పిచ్చిదానిలా తయారవుతుంది. తర్వాత మనందరం కలిసి తనని మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పడంతో రుద్రాని, నీ ఇష్టం వచ్చినట్టు వాగేవంటే చూస్తూ ఊరుకునేది లేదు అని అంటుంటే, అయ్యో ఇక రుద్రాని అయితే, చూడండి మీరెన్ని చెప్పినా సరే అన్ని ప్రూఫ్స్ కరెక్ట్గా ఉన్నాయి. పైగా ఇదిగో తన పోలీస్ చెల్లి కూడా అన్ని ఎంక్వైరీలు చేసే ఉంటుంది కదా, మరి ఎందుకని ఇంకా కావ్యకి నిజం చెప్పట్లేదు అని అంటూ ఉంటే దానికి అప్పు కూడా అవును అవునా ఆంటీ, రుద్రాణి గారు చెప్పినట్టు అక్కకి నిజం చెప్పడమే మంచిది. లేదంటే రాను రాను అక్క మరీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. నాకు అక్కని చూస్తుంటే భయంగా ఉంది. ఇంట్లో ఎవరేం చెప్పినా అక్క అస్సలు వినదు. మీరు చెప్పిన మాటని అక్క వింటుంది. అందుకే మీరు బావ లేరన్న నిజం అక్కకి ఎలా అయినా అర్థమయ్యేలా చెప్పాలి అని చెబుతూ ఉంటే దానికి అపర్ణ, లేదు నా వల్ల కాదు, రాజు లేడని, రాజిక రాడన్న నిజాన్ని కావ్యకి నా నోటితో నేను చెప్పలేను అని చెప్పి ఇక అపర్ణ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంకా రుద్రాణి అయితే సరే సరే మీరెవరూ చెప్పలేకపోతే రాజ్ చచ్చిపోయాడని, ఇక రాజు రాడన్న నిజాన్ని కావ్యకి నేనే చెప్తాను అని అంటూ ఉంటే దానికి స్వప్న అయితే, ఏంటి కావ్యతో నువ్వు మాట్లాడతావా? అసలు నువ్వు మామూలుగా మాట్లాడితేనే ఒళ్ళు మండిపోతుంది. ఇక కావ్యకి నువ్వు నచ్చ చెప్తానంటుంటే అసలు నువ్వు ఏం మాట్లాడతావో నీ గురించి నాకు బాగా తెలుసు అని చెప్పి స్వప్న అయితే ఇంకా రుద్రానికి చీవాట్లు పెడుతుంటే, చూడండి మీరందరూ కలిసి నా మీద ఎంత విరుచుకుపడ్డా ఇది మాత్రం నిజం, రాజు చనిపోయాడు ఇక రాడు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే, ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు? ఆయన చనిపోలేదు, ఆయన బ్రతికే ఉన్నారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ కూడా కావ్యని చూస్తారు. అదిగో కావ్య వచ్చేసింది, తనకి ఇట్లాగే వదిలేస్తే తర్వాత రాజ్ బతికే ఉన్నాడంటూ పిచ్చిదానిలాగా మాట్లాడుతుంది. లేదు లేదు పిచ్చెక్కే మాట్లాడుతుంది అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే ఇక అప్పు అయితే రుద్రాణి వైపు కోపంగా చూస్తుంది. రాహుల్ అయితే, మమ్మీ నువ్వు ఇలాగే మాట్లాడితే అదిగో ఆ అప్పు తన పోలీస్ కళతో నిన్నే గమనిస్తుంది, నిన్ను తీసుకెళ్ళి లోపలేసి ఆ కేసు ఈ కేసు అంటూ బయటికి రాకుండా చేస్తుంది, సైలెంట్గా ఉండు మమ్మీ అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణి నోరు మోయిస్తాడు. ఇంతలో ఇందిరాదేవి అయితే, కావ్య ఏం మాట్లాడుతున్నావమ్మా, రాజ్ బ్రతికే ఉన్నాడా అని అంటుంటే, అవును అవునమ్మమ్మ గారు ఆయన బ్రతికే ఉన్నారు, ఆయన్ని నా కళ్ళతో చూశాను అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ అయితే, ఏం మాట్లాడుతున్నావు కావ్య, నా నా కొడుకు బ్రతికే ఉన్నాడా అని అంటుంటే, అయ్యో అవును అవునత్తయ్య నేను నిజమే చెప్తున్నాను, నేనెంతో ఇష్టపడ్డా ఆ కృష్ణయ్య మీద ఒట్టు, ఆయన బ్రతికే ఉన్నారు, ఆయన్ని నేనే చూశాను అని అంటూ ఉంటే ఇక అప్పు అయితే, అక్క ఏం మాట్లాడుతున్నావు అక్క, బావ బ్రతికుండడం ఏంటి అని అంటుంటే, అవునే అవును నేను ఆయన్ని వెతకడానికి బయలుదేరానా, అలా వెళ్తున్నప్పుడు ఆయన నాకు కనిపించారు, ఆయన కోసం ఆయన వెళ్తున్న కారు వెంటపడ్డాను, కానీ ఆయన్ని పట్టుకోలేకపోయాను.
ఆ దేవుడే మళ్ళీ ఆయన్ని చూపించినట్టు ఆ కార్ సడన్గా ఆగిపోయింది. కారులో నుంచి ఆయన కిందకి దిగి నిలబడ్డారు. ఆయన్ని చూసిన సంతోషంలో ఆయనతో మాట్లాడాలని ముందుకు వెళ్ళాను. కానీ ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయాను. ఛ! ఉదయం స్వప్నక్క నా కోసం పాలు తీసుకొచ్చింది, తాగమని ఎంతగానో బ్రతిమలాడింది. తాగినా బాగుండేది, ఆయనతో మాట్లాడి ఉండేదాన్ని అని చెప్పి ఇక కావ్య అయితే నన్ను ఆయన రెండు చేతులతో ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్లారు. నా కోసం డాక్టర్లతో మాట్లాడారు, అలాగే హాస్పిటల్లో బిల్ కూడా పే చేశారు అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న రుద్రాణి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది. కావ్యకి ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. చూశారుగా ఎట్లా మాట్లాడుతుందో, పిచ్చి పట్టినట్టు మాట్లాడుతుంది. తనకి ఇప్పుడిప్పుడే మెంటల్ మొదలైంది, మొదటి స్టేజ్లో ఉంది. ఇప్పుడు జాగ్రత్త పడి తనని హాస్పిటల్కి తీసుకెళ్తే కావ్యని నార్మల్ మనిషిలా చూసుకోవచ్చు. లేదంటే తరువాత పిచ్చి ఎక్కువయ్యి మన మీద పడి కొట్టినా కొడుతుంది అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే, చూడు రుద్రాణి గారు, ఎక్కువ మాట్లాడితే అప్పుడెప్పుడో కాదు ఇప్పుడే ఇప్పుడే కొడుతుంది మా అక్క అని చెప్పి అప్పు అంటుంటే ఇక స్వప్న అయితే, కావ్య కాదు, మీరు ఇంకా ఎక్కువ మాట్లాడితే నేనే మిమ్మల్ని చితకబాతాను. ఆల్రెడీ నా దెబ్బలు ఎట్లా ఉంటాయో రుచి చూసిన వాళ్ళు కొత్తగా చెప్పక్కర్లేదేమో అని చెప్పి ఇక స్వప్న తన చేతిని బిగిస్తుంటే, వద్దొద్దు, తెలుసు తెలుసు, మేమిక ఏం మాట్లాడం అని చెప్పి ఇక రుద్రాణి అలాగే రాహుల్ సైలెంట్ అయిపోతారు. ఇంకా అపర్ణ అయితే కావ్య దగ్గరకు వచ్చి, అమ్మ కావ్య ఏమంటున్నావమ్మా, రాజ్ని చూసావా? అవును అవునత్తయ్య, నేను చెప్పింది నిజం, ఆయన్ని నా కళ్ళారా చూశాను అని అంటుంటే ఇక అప్పు అయితే, మరి బావగారు నిన్ను చూసి కూడా ఎందుకని హాస్పిటల్లో వదిలి వెళ్ళిపోయారు? అక్క నువ్వు భ్రమ పడుతున్నావేమోనే, ఆయన బావగారు కాదేమోనే అని అంటుంటే, అయ్యో భగవంతుడా, నేను చెప్పేది మీరు నమ్మరా? నేను నిజం చెప్తున్నాను, నా కళ్ళతో నేను చూశాను, ఆయనే ఆయనే ఆయన ఆయన చేతులతో నన్ను ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్లారు అని అంటూ ఉంటే ఇక రుద్రాణి అయితే, చూడు నువ్వు రాజ్ని పదే పదే కలవరిస్తున్నావు కదా, అందుకే ఎవరిని చూసినా రాజులాగే కనిపిస్తున్నాడేమో, అందుకే ఎవరినో చూసి రాజని భ్రమపడ్డట్టున్నావు అని అంటుంటే అత్తయ్య, అమ్మమ్మ గారు, నేను నిజమే చెప్తున్నాను, నా కళ్ళతో నేను చూశాను, ఆయన బ్రతికే ఉన్నారు అని చెప్పి ఇంకా కావ్య అయితే వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ వాళ్ళ మొహంలో నమ్మకం లేనట్టుగా పెట్టడంతో ఇక కావ్య, అయ్యో భగవంతుడా, ఆయన బ్రతికే ఉన్నాడని వీళ్ళని ఎలా నమ్మించను, కన్నయ్య నాకు మరొక దారి చూపించు అని చెప్పి కావ్య అయితే ఇక అక్కడికక్కడే కుప్ప కూలిపోయినట్టు సోఫాలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి కావ్యకి ఏదో గుర్తొస్తుంది. అప్పు నాతో రావే అని చెప్పి ఇక అప్పును తీసుకుని తను ఏ హాస్పిటల్ అయితే అడ్మిట్ అయిందో అదే హాస్పిటల్కి వెళ్తుంది. ఇంకా హాస్పిటల్ సిబ్బంది వాళ్ళతో మాట్లాడి అక్కడ సీసీ ఫుటేజ్ని తీయిస్తుంది. దానిలో ఉన్న రాజ్ని అప్పుకి చూపించడంతో ఒక్కసారిగా అప్పు కూడా షాక్ అయిపోతుంది. అక్క, నువ్వు చెప్పేది నిజమే, ఆయన అచ్చం బావగారులాగే ఉన్నారు అని అంటుంటే, బావగారిలా ఉండడం కాదే, ఆయనే మీ బావగారు అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే, మరి బావగారు నిన్ను చూసి కూడా చూడనట్టు ఎందుకు వదిలి వెళ్ళిపోయారక్క అని అడగడంతో, నాకు కూడా అదే అర్థం కావట్లేదు, ఆయన ఇక్కడే ఉన్నా ఇంటికి రావట్లేదు, పైగా నేను తెలియని దానిలాగా హాస్పిటల్లో అడ్మిట్ చేసి వదిలి వెళ్ళిపోయారు అంటే ఆయన ఏదో చెప్పుకోలేని సమస్యతో ఇబ్బంది పడుతున్నారని నాకు అనిపిస్తుంది. అప్పు, ఎలా అయినా సరే మీ బావగారు ఎట్లాంటి సమస్యలో ఉన్నా ఆయన్ని ఆ సమస్య నుంచి బయటికి తీసుకురావాలి, తిరిగి ఆయన్ని మన ఇంటికి తెచ్చుకోవాలి అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే ఇక అప్పు అయితే, ఇంతకీ బావగారు వెళ్ళిన కార్ నెంబర్ నీకు గుర్తుందా అని అడగడంతో దానికి కావ్య ఆ గుర్తుంది అని చెప్పి తను గుర్తు చేసుకుని ఇక అప్పుకి కార్ నెంబర్ని అయితే చెప్తుంది. ఇక అప్పు అలాగే కావ్య ఇద్దరూ కలిసి ఆ కార్ నెంబర్ని దానికున్న అడ్రస్ని పట్టుకుని ఇక యామిని ఇంటికైతే వెళ్తారు. కానీ ఇంట్లో యామిని, రాజ్ ఇద్దరూ కూడా కనిపించరు. అక్కడ యామిని తల్లి దేవయాని అలాగే వాళ్ళ నాన్న ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా కావ్యని అప్పుని చూసి, ఎవరమ్మా మీరు? మిమ్మల్ని ఇంతకు ముందెప్పుడు చూడలేదు, మీరు మా అమ్మాయి యామిని స్నేహితులా అని అడగడంతో దానికి అప్పు, చూడండి, మేము ఎవరి స్నేహితులం కాదు, మీతో ఒక విషయం గురించి మాట్లాడడానికి వచ్చాం, ఒక్కసారి ఈ ఫోటో చూడండి, ఈయన ఇక్కడే ఉంటున్నారా అని అడగడంతో దానికి వెంటనే యామిని తండ్రి, అవును అతను ఇక్కడే ఉంటున్నాడు, అతను మా అమ్మాయికి కాబోయే భర్త అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే, ఏం మాట్లాడుతున్నారు, ఆయన మీ అమ్మాయికి కాబోయే భర్త అని అంటుంటే, అవును అవునమ్మా, అతను మా అల్లుడు, పేరు రామ్, నా కూతురికి కాబోయే భర్త అని అంటుంటే, లేదు ఆయన పేరు రామ్ కాదు, ఆయన పేరు స్వరాజ్, దుగ్గిరాల సీతారామయ్య గారి పెద్ద మనవడు. ఆయనకి నేను భార్యని, నా పేరు దుగ్గిరాల కావ్య, ఆయన ముద్దుగా నన్ను కళావతి అని పిలుచుకునేవారు. చూడండి ఏదో జరిగింది, ఆయన నా భర్త అని చెప్పి ఇక కావ్య అంటుంటే దానికి దేవయాని, చూడమ్మా నువ్వు పొరపాటు పడుతున్నావు, ఎవరనుకుని నువ్వు ఎవరి కోసం వచ్చావో, అతను నా మేనల్లుడు, చిన్నప్పుడే వాళ్ళమ్మ నాన్న చనిపోయారు, అప్పటి నుంచి మా ఇంట్లోనే మాతో పాటే పెరుగుతున్నాడు. యామిని వాడంటే పంచి ప్రాణాలతో తిరుగుతుంది. యామినికి అలాగే రామ్కి నిశ్చితార్థం కూడా అయ్యింది. కానీ అనుకోకుండా కొన్ని కారణాల వల్ల వాళ్ళ పెళ్ళి వాయిదా పడింది. త్వరలోనే పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టుకుంటాం, కావాలంటే మీరే చూడండి అని చెప్పి గోడ మీద ఉన్న ఫొటోస్ని చూపిస్తుంది. ఒక్కసారిగా కావ్య ఆ ఫొటోస్ని చూసి, అప్పు చూడవే, అదిగో అదిగో మీ బావగారు చూడండి, ఆయన నా భర్త, మీరు ఏదో పొరపాటు పడుతున్నారు, ఆయన పేరు రామ్ కాదు అని చెప్పి కావ్య అంటుంటే ఇక యామిని వాళ్ళ అమ్మ, చూడమ్మా నువ్వే పొరపాటు పడుతున్నావు, ఎవరింటికొచ్చి ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? చూడు ఆ అబ్బాయి నా మేనల్లుడు, నా కూతురికి కాబోయే భర్త. చూడండి ఇంతకు మించి ఎక్కువ నేను మాట్లాడలేను, ఇంతవరకు మీతో మాట్లాడడమే ఎక్కువ, ఇక దయచేయండి అని చెప్పి దేవయాని అయితే కావ్యని వెళ్ళిపోమంటుంది. ఇంకా అప్పు అయితే, చూడండి ఒక్కసారి అదే మీ మేనల్లుడు అంటున్న రామ్ గారితో మాట్లాడచ్చా అని అడగడంతో, ఇప్పుడు మా అల్లుడు ఇంట్లో లేడు, మా అమ్మాయి అల్లుడు బయటకెళ్లారు, మీరు వెళ్ళండి అని చెప్పి ఇక యామిని అయితే దేవయాని అయితే వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తుంది. కానీ కావ్య మనసులో రాజ్ ఇక్కడే ఉన్నాడు, రాజ్ని వీళ్ళందరూ కలిసి ఏదో బెదిరించి ఇబ్బంది పెడుతున్నారని కావ్య తన మనసులో అనుకుంటూ ఇక అప్పుతో, అప్పు ఆయన మీ బావగారే అప్పు, వాళ్ళందరూ కలిసి ఏదో నాటకాలు ఆడుతున్నారు అని అంటూ ఉంటే దానికి అప్పు అయితే, అక్క ఒకవేళ నిజంగానే బావగారు అయి ఉంటే బావగారు మానింటికే వచ్చుండేవారు కదక్క, ఆయన వాళ్ళు అంత నమ్మకంగా చెప్తున్నారు వాళ్ళ మేనల్లుడని, పైగా ఆయన బావ కాదని రామని.
పెద్దలు మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారని అంటూ ఉండేవారు కదా, అట్లాగే ఆయనకు కూడా బావగారు లాంటి పోలికలు ఉండుండొచ్చు కదా అని చెప్పి అప్పు కావ్యకి నచ్చ చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటే ఇక ఇక్కడ చూస్తే దేవయాని భర్త, చూడు దేవయాని, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ఇప్పటికే యామిని చేస్తున్న అరాచకాలు చాలు. చూసావుగా ఆ అమ్మాయి ఎంతగా బాధపడుతుందో, భర్తకి దూరమయ్యి ఎంతగా కుమిలిపోతుందో. కనీసం తన మోహం చూసైనా నువ్వు నిజం చెప్పుండాల్సింది. అదే తన స్థానంలో మన కూతురుంటే ఇట్లాగైనా చేస్తావని చెప్పి ఇక యామిని తండ్రి దేవయానికి చీవాట్లు పెడుతుంటాడు. దేవయాని అయితే చూడండి, ఇలా వాళ్ళు బాధపడతారు వీళ్ళు బాధపడతారు అంటూ ఆలోచిస్తే తరువాత మనకి మన కూతురు లేకుండా అయిపోతుంది. ఇప్పటికే యామిని చావంచుల దాకా వెళ్ళొచ్చింది. మళ్ళీ నా కూతుర్ని అట్లాంటి స్టేజ్లో చూడాలని అస్సలు అనుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. రాజ్కి అలాగే యామినికి పెళ్ళయ్యే వరకు మీరు నోరు కదపకుండా ఉండండి. ఒకవేళ తర్వాత రాజ్కి గతం గుర్తొస్తే అని అంటుంటే, ఒకవేళ అప్పుడు కనుక గతం గుర్తొస్తే యామినిని పెళ్లి చేసుకున్న ప్రూఫ్స్ మన దగ్గర ఉంటాయి. అప్పుడు రాజ్ చచ్చినట్టు యామిని తన భార్యగా ఒప్పుకుని కాపురానికి తీసుకెళ్తాడు అని అంటుంటే, చూడు దేవయాని, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, ఒక ఆడపిల్ల ఉసురు పోసుకుంటున్నావు అని చెప్పి ఇక ఆయనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పు అక్క, ఆయన బావగారు కాకపోవచ్చక్క అని అంటూ ఉంటే, లేదు లేదప్పు, ఆయన స్పర్శ, ఆయన ఏంటో నాకు తెలుసు. ఆయన నన్ను తన రెండు చేతులతో ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్తున్నప్పుడు నేను చూశాను అని చెప్పి ఇక కావ్య అయితే అప్పుతో చెబుతుంది. ఇక్కడ చూస్తే రాజైతే గదిలో పడుకుని జరిగిన దాని గురించి ఆలోచిస్తాడు. యామిని నన్ను ముట్టుకున్న ప్రతిసారి కూడా నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. పైగా తనని చూసిన ప్రతిసారి నాకు ఎందుకని తను ఏమీ కాదనిపిస్తుంది. కానీ నిన్న కళ్ళు తిరిగి పడిపోయినా ఆవిడ్ని చూడగానే నాకు కావలసిన వారు నా దగ్గరున్నట్టు అనిపించింది. తనని నా చేతులతో ఎత్తుకోగానే ఒక్కసారిగా నా కావలసిన వ్యక్తి నా గుండెల దగ్గర ఉన్నట్టు అనిపించింది. నా మనసు చాలా సంతోషంగా అనిపించింది. కానీ ఆవిడ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసి వదిలి వచ్చేస్తుంటే నా మనసు, నా ఊపిరి ఆగిపోయినంత పనైంది. అసలు ఆవిడ ఎవరు? ఆవిడికి నాకు ఉన్న బంధం ఏంటి? అసలు ఈ ఇల్లు నాది కాదనిపిస్తుంది. నాకు కావలసిన వాళ్ళు మరో దగ్గర ఉన్నారనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే ఇది ఇది నా ఇల్లు కాదా, నా గతం మరొకట అని చెప్పి రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్స్లో కావ్య రాజ్ని కనిపెడుతుందా? అలాగే రాజ్కి గతాన్ని గుర్తు చేస్తుందా? యామిని ఆడుతున్న నాటకాన్ని అరికడుతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for.